29 సంవత్సరాలు నుంచి నేను asthmaతో బాధపడుతున్నాను. అంటే 23 సంవత్సరాలు నాకు సర్వీసు, టీచరు సర్వీస్‌లోను. అయితే నేను కిందటి నెల నేను జయశంకర్ గారి యూట్యూబ్‌లో ఇంటర్వ్యూ చూడడం చూసానండి. చూసి ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పేసి నేను సార్‌కి ఫోన్ చేశాను. నాకు ప్రోడక్ట్ పంపించారు వారం రోజుల్లో. అంటే నా ప్రాబ్లం ఏంటంటే asthma అండి. 29వ సంవత్సరం అండి ఇది వచ్చి. అంటే 19వ సంవత్సరానే వచ్చింది సార్. నేను చదువుకున్నప్పుడే. అప్పటి నుంచి నేను అలా సఫర్ అవుతూనే ఉన్నాను. అంటే హోమియో, ఇంగ్లీషు అలాగా చాలా చాలా ప్రయోగాలే చేశాను నేనైతే. చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాను. asthma అంటే తెలుసు. ఇంకా అసలు ఎలా ఉండేదంటే ఎలా ఉందంటే అలాగే చాలా విపరీతమైన పరిస్థితి అండి అది. క్షణాల్లో తగ్గకపోతే ఇంక అసలు మాట రాదు, నుంచోలేను, కూర్చోలేను, కూర్చున్న ఆయాసమే, నుంచున్న ఆయాసమే, పడుకోలేను. చాలా చాలా ఇబ్బంది అండి. అందరూ ఏం చెప్పారంటే 80% తగ్గుతుంది, 20% తగ్గదండి, DNA problem అని చెప్పారండి. అంటే జెనెటిక్లోనే వచ్చింది ప్రాబ్లము అన్నారు. నేను చాలా జాగ్రత్తగానే ఉండేదాన్నండి. dust alergy ఎక్కువగా ఉంది, ఏది తిన్నా పడదు. ఎంత సఫరింగ్ అంటే పోరాటమే అండి. నేను బ్రతకాలి అంతే. బ్రతకాలంటే ఏదో ఒకటి చెయ్యాలి. ఇలా ఉన్న క్రమంలో కిందటి నెల నవంబర్లో నాకు నవంబరు 10వ తేదీన నాకు ప్రోడక్ట్ వచ్చింది సార్. ప్రోడక్ట్ వస్తే నవంబర్ 10నే సాయంత్రమే నేను ప్రోడక్ట్ తీసుకున్నానండి.
5 నిమిషాలు తక్కువైంది.
సాయంత్రం 6 గంటలకి. ఆ రోజు చాలా హ్యాపీగా నిద్ర పట్టింది సార్. అది అంతేకాకుండా నేను ఇన్హేలరు, ట్యాబ్లెట్స్ అన్నీ తీసుకుంటున్నానండి. నాకు జరిగింది ఏంటంటే నా ప్రాబ్లమ్స్ అన్నీ నా బాడీ చెప్పేస్తుందండి ఏం జరుగుతుందో. ఎక్కువ చెప్తుంది ఏం జరుగుతుంది, ఏం జరుగుతుందని. చాలా సివియర్గా ఉందని చెప్పింది. చెప్పి హాస్పిటల్కి వెళ్ళాను, టెస్ట్ చేయించుకున్నాను. ఎక్కువగా ఉండడం వల్ల హార్ట్ కూడా ప్రాబ్లం అయిందేమో నేను వెళ్ళానండి. అన్ని టెస్టులు చేయించుకున్నాను, స్కానింగ్ చేయించుకున్నాను, ECG తీయించుకున్నాను, 4 టెస్టులు చేశారు. అప్పుడు హార్ట్ ప్రాబ్లం ఏ చక్కగా ఉందని చెప్పారండి. ఆ తర్వాత asthma అయితే బాగా ఫ్లమ్ బాగా పట్టేసిందని చెప్పేసి ట్యాబ్లెట్స్ రాసి ఇచ్చారండి. నాకు అప్పుడు బ్లడ్ అంటే నేను curecell నవంబర్ 10 స్టార్ట్ చేశాను సార్. 26 వెళ్ళానండి హాస్పిటల్కి నేను. నాకు అప్పుడు బ్లడ్ అప్పటికి అప్పుడు 13 ఉండేదండి. ఇప్పుడు 15.8 అయింది సార్. ఎందుకైందో నాకు చాలా వండర్ అనిపించింది సార్. 15.8 అంటే ఆహా దీనివల్ల అనిపించిందండి. ఈ క్రమంలో ఈ రోజున నేను 5 రోజులైంది సార్. నేను ఇన్హేలరు ఈ ఇన్హేలర్ వాడుతున్నానండి. ఇన్హేలర్ మానేశానండి. ఇన్హేలర్ మానేసి ఈ 5 రోజుల నుంచే మానేసానండి. 28 సంవత్సరాల నుంచి కూడా నేను ఇన్హేలర్ మానని రోజు లేదండి. అంటే 4 సార్లు, 5 సార్లు అలా నేను వాడుతున్న టైంలో ఈ రోజు నాడు నేను ఒక్క పూట కూడా ఇన్హేలర్ లేకుండా ఉన్నాను. అంటే నాకు అంత మంచి రిజల్ట్ వచ్చింది సార్. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఎన్నో ప్రయోగాలు చేశానండి. నేను ఎన్ని హాస్పిటల్స్ తిరిగాను, హోమియో, ఆయుర్వేదము, ఇంకా ప్రోడక్ట్, న్యాచురల్ ప్రోడక్ట్ చాలా చాలా చేశానండి.
నవ్వలేదు కదండి.
అంటే తగ్గించుకోవాలంతే నా ఏమంతా. 29 సంవత్సరాల asthma అంటే అందరికీ తెలిసిన విషయమే, ఎంతలా ఉంటుందో ఛాలెంజే నాది. ఓ పక్క నుంచి టీచింగు, ఓ పక్క నుంచి ఇబ్బంది. 5-6 సార్లు కూడా ఇన్హేలర్ వాడిన ఆక్సిజన్ పెట్టించుకునేదాన్ని. మెడికల్గా నేను ఎమర్జెన్సీలోకి వెళ్ళిపోయేదాన్ని ఈ సీజన్లో. ఈ సీజను నాకు రక్షించింది ఈ సంవత్సరం ఇదే అండి. ఈ సంవత్సరం సీజన్ ఎలా ఉంది మీ అందరికీ తెలుసు పరిస్థితి. కానీ ఇది curecell వాడకపోతే నా పరిస్థితి ఇంకా మంచం మీదే అండి. ఇంకా మెడికల్లోనే ఉండేదాన్ని. నాకు ఇది చాలా సేవ్ చేసిందండి. ఇంకా పూర్తిగా అంటే అసలు లేకుండా చాలా హెల్తీగా. ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. ఏమున్నాయి అంటే మోకాలు నొప్పి ఉంది, అది కూడా నేను కూర్చోలేని పరిస్థితి, అది కూడా క్యూర్ అయింది. అంతేకాదు హెయిర్ కూడా చాలా మైనస్లో ఉండేది, ఊడిపోయేదండి. అది నాకు రిజల్ట్ వచ్చిందండి. ఇది చూసి నాకు 25 రోజుల తరువాత మా అమ్మాయికి సైటు ఉందండి, మెల్లకన్ను. అదే కాకుండా ఏంటంటే hair loss అయిపోయేది బాగా. మా అమ్మాయిది పొడవు జుట్టైనా ఊడిపోయేది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతుందండి. అలాంటిది ఆ అమ్మాయి ఇప్పుడు చక్కగా చక్కగా చూడగలుగుతుంది స్పెట్స్ లేకుండా. నాకు స్పెట్స్ ఉన్నాయి చక్కగా. ఇప్పుడు ఏంటంటే దూరం సైటు దగ్గర సైట్ కూడా ఉందండి. అలాంటిది స్పెట్స్ తీసిన అంత క్లారిటీ లేకపోయినా కనిపిస్తుంది. అంటే ఇంకా ఇంకా నాకు ఇంప్రూవ్ అవుతుంది, కనిపిస్తుందండి. పర్వాలేదు, ఇంకా ఇంప్రూవ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను చాలా చాలా నమ్మాను. ఎంత తొందరగా ఈ రిజల్ట్ ఎలా వస్తుంది అని నాకు చాలా వింతగా ఉంది. అంతా దాని గురించి నేను చాలా చాలా చేశాను సార్. అంటే దీని మీద ఎలా పనిచేస్తుంది, ఏంటి దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్, అది క్లాసులు వింటూ ఉన్నాను, నేను చెక్ చేశాను, చాలా చేశాను. దాంతో నాకు నమ్మకం వచ్చింది. ముందు నా మీద ప్రయోగం చేసుకోవాలి నేను. ఏంటంటే నాకు చాలా సివియర్గా ఉంది కాబట్టి మంచి రిజల్ట్ వచ్చింది సార్. అందులోని ఇమ్యూనిటీ ప్రాబ్లం అన్నారు దీంట్లో, అది బాగా నచ్చింది నాకు. డిఎన్ఏలోను అది క్యూర్ అవుతే, సెల్ క్యూర్ అవుతే ఇంకేమీ లేదండి. మంచి ప్రయోగం అండి, నిజంగా దివ్య ఔషధమే ఇది. మనకి ఈ కాలంలో దివ్య ఔషధమే ఇంత ఈజీగా ఇంత తక్కువలోనే నిజంగా రావడం అనేది చాలా మంచి రిజల్ట్ సార్. ఇది అందరికీ కూడా నేను మంచి రిజల్ట్ ఇంకా నేను ఇంకో 3 మంత్స్ ఖచ్చితంగా అంటే తీసుకుంటాను. 3 మంత్స్లో ఇంకా మంచి రిజల్ట్ చూడాలండి. నాకు ఇప్పుడు 49 సంవత్సరాలు sir. Thank you sir. Jayashankar గారు నాకు పరిచయం చేశారండి. ఆయన ఎక్కడుంటారో నాకు కూడా తెలియదు. కానీ నేను ఫోన్ చేసి వెంటనే నాకు చాలా బాగా గైడ్ చేస్తున్నారు సార్. ఇంకా నేను ముందుకు వెళ్ళాలి, దీంట్లో కూడా నేను అందరికీ చెప్పాలని ఆలోచన వచ్చింది. ఇంకా ఇంకా క్లాస్ చూడమన్నారు, చూస్తున్నా. Thank you sir.